Welcome to Satya News. Health care కార్యక్రమంలో డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ గారితో face to face. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విరివిగా కురుస్తున్నాయి. వాతావరణంలో ఎన్నో మార్పులు సంభవిస్తున్నాయి. దీంతో సీజనల్ వ్యాధులు వ్యాప్తిస్తుండడంతో ప్రజలు ఆసుపత్రుల బాట పడుతున్నారు. అంటువ్యాధులు కూడా వ్యాప్తిస్తున్నాయి. మరి ఇలాంటి సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలను general physician, diabetic speciality doctor Rapolu Anil Kumar గారితో health care కార్యక్రమంలో అడిగి తెలుసుకుందాం. అనిల్ కుమార్ గారు, ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే. నమస్తే.
డాక్టర్ అనిల్ గారు, సీజనల్ వ్యాధులు అంటే ఏమిటి?
సి మోస్ట్లీ అండి, ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అంటే మనము కామన్గా చూసే వైరల్ ఫీవర్స్ అండి. మోస్ట్లీ అది ఎందుకు వస్తుందంటే మస్కిటోస్ వల్ల వచ్చేది, వాటర్ కంటామినేషన్ వీటి వల్ల వచ్చేది సీజనల్ ఫీవర్స్ అంటాం. మోస్ట్లీ ఈ ఇప్పుడున్న వర్షాల వల్ల వాటర్ వచ్చి ఒక దగ్గర స్టాగ్నెంట్ అయ్యి దాంట్లో మస్కిటోస్ అన్నీ బ్రీడింగ్ అయ్యి వాటర్ కంటామినేషన్ వల్ల వీటి వల్ల వచ్చే ఫీవర్స్ అనేవి ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయండి.
Okay sir.
So mostly for example ఇప్పుడు ఉన్న సీజన్లో డెంగ్యూ, చికెన్ గునియా అనే ఫీవర్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి.
Okay sir.
So ఆ మెయిన్ వాటి వల్ల viral fever, జాయింట్ పెయిన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయండి. ఇది మోస్ట్లీ మనకి ఈ సీజన్లో ఎక్కువగా చూస్తున్నాం.
అసలు వర్షాకాలంలోనే వ్యాధులు సంభవించడానికి కారణాలు ఏమిటి సార్?
సి నార్మల్లీ అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ dengue fever ఉంది. dengue fever అనేది మస్కిటో వల్ల వస్తుంది.
Okay
so ఆ మస్కిటో ఎక్కడ బ్రీడ్ అయితే, ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ ఒక దగ్గర ఆగి ఉంటాయో దాని అక్కడ మస్కిటో బ్రీడింగ్ అనేది ఎక్కుతుంది. ఇప్పుడు వర్షాలు వస్తాయి, వర్షాలు వచ్చిన దగ్గర ఒక వాటర్ దగ్గర ఆగి ఆ వాటర్ అనేది కాన్స్టెంట్గా అక్కడే స్టోరేజ్ లాగా అవుతాయి.
okay doctor.
ఫర్ ఎగ్జాంపుల్ మొగ మనం ఇంట్లల్లో ఒక చిన్న కుండనో ఒక చిన్న గ్లాసు ఒక మూలకు పెట్టేస్తాం.
అవును doctor.
ఆ టైంలో ఏమైతే వర్షం పడితే ఆ వాటర్ అక్కడ ఉంటాయి, దాన్ని మనం ఎవరు ఫోకస్ చేయం. సో దాన్ని అలానే ఆ ప్లేస్ వదిలిపెట్టేస్తాం. సో అక్కడ వాటర్ అనేది స్టాగ్నెంట్గా ఉండి ఇప్పుడు for example dengue mosquito fever దేనివల్ల వస్తుంది అంటే ఒకటి ఎడిస్ ఈజిప్టి అనే మస్కిటో వల్ల dengue fever వస్తుంది. సో ఆ మస్కిటో బ్రీడింగ్ ప్లేస్ ఏంటండి, ఒక వాటర్ ఎక్కడైతే స్టాగ్నెంట్గా ఉంటుంది.
Okay doctor.
ఒక్కొక్క మా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మలేరియా అదేమో ఫ్రీ ఫ్లోటింగ్ వాటర్స్లలో వాటిలల్లో వస్తూ ఉంటాయి. So depending upon the water condition the mosquito breeding ఉంటుంది. ఆ బ్రీడింగ్ పడ్డట్టు మనకి ఫీవర్స్ అన్నీ ఎక్కువగా వస్తుంటాయి. సో దానివల్లనే ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ అక్కడ బ్రీడ్ అయ్యి అది డెంగ్యూ వైరస్ క్యారీ ఫార్వర్డ్ చేసి ఎప్పుడైతే మనిషికి ట్రాన్స్మిట్ చేస్తారో అప్పుడు మనకి డెంగ్యూ ఫీవర్ అలాంటివి అనేవి వస్తున్నాయి.
డెంగ్యూ, మలేరియా వ్యాధులు వస్తే ప్రాణాలు పోతాయా డాక్టర్ గారు?
సి ఏదైనా అండి, ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవాలి. దాన్ని అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం ప్రాణం పో పోకుండా మనం కాపాడగలుగుతాం. మనకు యాక్చువల్గా మనం డెంగ్యూ ఫీవర్ అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ ఒకటే ఒక ఐడియా ఉంది, డెంగ్యూ ఫీవర్ అంటే ప్లేట్లెట్లు తగ్గుతాయి, ప్లేట్లెట్లు తగ్గితే ప్లేట్లెట్లు పెంచుకొని దాన్ని ట్రీట్మెంట్ చేయాలి అని ఒక ఐడియాలో మనం ఉంటాం. But that is not the way. Dengue అనేది ఓన్లీ ప్లేట్లెట్లే కాదు, దాన్ని లివర్ని ఎఫెక్ట్ చేస్తుంది, కిడ్నీని ఎఫెక్ట్ చేస్తుంది, హార్ట్ని ఎఫెక్ట్ చేస్తుంది, బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది. వైరల్ హెపటైటిస్ అంటాం, అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్ వస్తూ ఉంటాయి, మయోకార్డైటిస్ అని అంటాం, బ్రెయిన్కి ఎఫెక్ట్ అయినప్పుడు ఎన్సెఫలైటిస్, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. అది రైట్ టైంలో రైట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
అసలు వ్యాధులు రావడానికి ముఖ్య కారణం దోమలే అంటారా?
ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ ఉండి చికెన్ గున్యా, దానికి ఓన్లీ సోర్స్ వచ్చి దోమలు, మలేరియా దోమ. బట్ టైఫాయిడ్ ఫీవర్, హెపటైటిస్లు ఇలాంటివి అనేది వాటర్, ఫుడ్ కంటామినేషన్ వల్ల టైఫాయిడ్, సాల్మొనెల్లా టైఫీ అనే దానివల్ల మనకు టైఫాయిడ్ ఫీవర్ వస్తుంది. అది దోమల వల్ల కాదు, అది మనం వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చే ప్రాబ్లం అది. సో ఒక్కొక్క ఫీవర్ ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటాయి. కొన్ని రికటేషియల్ ఫీవర్స్ ఉంటాయి, అవి టిక్స్ వల్ల వస్తుంటాయి, వాటి వల్ల కూడా ఫీవర్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
జ్వరం వస్తే అన్ని రకాల టెస్టులు చేయాలా doctor anil kumar గారు?
సి ఫస్ట్ అండి, జ్వరం వచ్చినప్పుడు మీరు, నేను ఒక చిన్న డౌట్, ఇప్పుడు మీరు పర్సన్ని చూసి ఇది డెంగ్యూ జ్వరం, ఇది చికెన్ గున్యా జ్వరం, ఇది టైఫాయిడ్ జ్వరం అని చెప్పగలుగుతారా? టైఫాయిడ్ అయినా జ్వరం వస్తుంది,
ఓకే, అంటే
డెంగ్యూ అయినా జ్వరం వస్తుంది, మలేరియా అయినా జ్వరం వస్తుంది. సో మనం ఒక మనిషిని చూసి డైరెక్ట్గా ఫీవర్ రాగానే ఇది ఏ జ్వరం అని చెప్పగలుగుతామా?
అంటే అన్ని టెస్టులు చేయాలంటారు.
సో మనం మోస్ట్ ఇంపార్టెంట్గా చేయాల్సిన టెస్ట్లు ఏంటండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి ఫీవర్ వచ్చింది, ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది ఫీవర్ వచ్చి, అప్పుడు హిమోగ్రామ్ అనే టెస్ట్ చేస్తాం. హిమోగ్రామ్ అనే టెస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, దాంట్లో W B C count, platelet count, hematocrit అని ఉంటుంది. వీటిని చెక్ చేసుకుంటాం. సో దీనివల్ల ఇంపార్టెంట్ ఏంటంటే అండి, మనకి ఆ కంప్లీట్ హిమోగ్రామ్లో ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గుతున్నాయా. ఇప్పుడు డెంగ్యూ, చికెన్ గున్యాలో డబ్ల్యూ వైట్ బ్లడ్ సెల్స్ అనేవి డిక్రీజ్ అవుతాయి, దానికోసమని మనం డబ్ల్యూబీసీ కౌంట్ చేస్తాము, కంప్లీట్ హిమోగ్రామ్ అనేది. డెంగ్యూలో special antigen N S one antigen, I G M, I G G అనేది ఉంటాయి. వాటిని మనం డిటెక్ట్ చేయాలంటే డెంగ్యూ టెస్ట్ చేయాలి. అండ్ చికెన్ గున్యాకి సపరేట్గా వైరస్ ఉంటుంది, చికెన్ గున్యా, దాన్ని మనం చెక్ చేయాలి. సో మలేరియాకి ఫాల్సిఫెరమ్ మలేరియా అని ఉంటుంది, దాన్ని మనం ఇన్వె సో ఈ ఇన్వెస్టిగేషన్స్ అనేది ఫస్ట్ ఫీవర్కి వచ్చినారు అనేది ఇంపార్టెంట్ మనకు. ఎందుకు అంటే అన్నెసరీగా మనము ఈ ఫోర్ ఇన్వెస్టిగేషన్స్ అయితే ఆల్వేస్ ఇంపార్టెంట్ అండి. అనో ఇప్పుడు ఏం లేకున్నా ఎలక్ట్రోలైట్స్ అని, ఎల్ఎఫ్టి, కిడ్నీ ఫంక్షనింగ్ ఇవన్నీ అవసరం ఉంటే చేయించుకోవాలి. బట్ ఒక పర్సన్కి ఫీవర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్స్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. అందులో when there is a season, సి ఫీవర్ అనేది could be urinary tract infection అని ఉంటుంది. సార్ ఒక ఇప్పుడు ఈ సీజన్ కాదు, నార్మల్గా వచ్చాడు, తను ఫీవర్తో వచ్చింటే what could be the cause? Pyelonephritis అని ఉంటుంది, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటాము, ఎనీ లంగ్ ఇన్ఫెక్షన్ అనేది అప్పుడు రూల్ చేస్తాం. కానీ ఈ సీజన్లో ఉన్నప్పుడు first thing we need to rule out is cause of the fever ఏమైనా ఉందా అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలని. సో not మన హాస్పిటల్ ఉన్న టెస్టులు అన్నీ అవసరం లేదండి, కానీ ఆ సీజన్లో ఉన్న ఫీవర్ టెస్టులు మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి.
చేయించాలండి.
That's very important. ఎందుకంటే చాలా కేసులు నెగ్లెక్ట్ అయినాక అప్పుడు అయ్యో రామా ప్లేట్లెట్ తగ్గినాయి ఇప్పుడు ఎట్లా అనే ట్రీట్మెంట్కి వెళ్ళడం కరెక్ట్ కాదండి.
అంటే చాలా మంది ప్లేట్లెట్స్ పడిపోయాయని అంటుంటారు, అంటే ఏమిటి సార్?
నార్మల్గా అండి ఒక మనిషికి ప్లేట్లెట్ కౌంట్ అనేది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి four lakh fifty thousand normal count. Okay, ఎప్పుడైనా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కన్నా బిలో ఉంటే దాన్ని ప్లేట్లెట్ కౌంట్ డిక్రీజ్ అయింది అంటాం. అది my mild ఉంటుంది, మోడరేట్ ఉంటుంది, సివియర్ ఉంటుంది. Depend on the condition will decide migrate మైల్డా, మోడరేటా, సివియరా అని. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి.
health care కార్యక్రమంలో చిన్న బ్రేక్. health care కార్యక్రమానికి తిరిగి స్వాగతం. డాక్టర్ గారు, ఎక్కువగా ఈ సీజనల్ వ్యాధులు ఎవరికి వస్తుంటాయి డాక్టర్ గారు?
సి ఇప్పుడున్న సీజనల్ వ్యాధి ఎవరికైనా రావచ్చండి. పుట్టిన పిల్లాడి కాడి నుంచి ఎనభై తొంభై ఏళ్ళ ముసలాడికైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఎప్పుడైనా ఫీవర్ అని ఉన్నప్పుడు it's better ఒక twenty four to forty eight hours wait చేసి పారాసిటమాల్ అనే ట్యాబ్లెట్ యూజ్ చేయాలి. అది వేసుకున్నాక కూడా తగ్గలేదు ఈ twenty four hours forty hours అనేది, అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. So the most important thing ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు అది ఏంటి ఎలాంటి అనేది మనం చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే చాలా మంది జ్వరం వస్తే ఇంటి ట్రీట్మెంట్ తీసుకుంటారు, అంటే తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళాలంటారా డాక్టర్ గారు?
సి ఫస్ట్ థింగ్ అండి, ఒక పర్సన్కి జ్వరం వచ్చిందంటే దానికి కొన్ని వందల వేల కారణాలు ఉంటాయి. ఫస్ట్ జ్వరం రాగానే ఎమ్మటే మనం హాస్పిటల్కి రావాలి అనేది అవసరం. అంటే it depends on the temperature. For example ఇది ఒక one naught three one naught four temperature వస్తే ఇట్స్ బెటర్ తప్పకుండా పోయి డాక్టర్ని కలవడం.
తప్పకుండా.
లేదు hundred ninety nine one naught one ఉంటుందంటే ఫస్ట్ ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ యూజ్ చేయండి. ఎవ్రీ సిక్స్త్ అవర్లీ వాడండి. ఒక twenty four hours forty eight hours దాకా యూజ్ చేయండి. అప్పుడు కూడా తగ్గలేదు టూ డేస్ అయినాక కూడా అప్పుడు డాక్టర్ దగ్గరకు వచ్చి కన్సల్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానివల్ల ఏంటంటే డాక్టర్ ఫర్ బెటర్ ఎవాల్యుయేషన్ అనేది ఉంటుంది. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం మనం ఇచ్చామంటే అసలు ఎలాంటి type of fever, antigen, antibody formation అన్నీ జరిగి మనకి ఎర్లీగా డిటెక్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
డాక్టర్ గారు, ఈ వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి, మన ఇంటి సరౌండింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలా నీట్గా పెట్టుకోవడం, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం, ఎక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఉండకపోవడం అనేది చాలా important. The most important thing ఏంటంటే అండి, ఈ డెంగ్యూ కాజ్ చేసే ఫీవర్ ఆ డే టైం బయట, అంటే ఆ డే టైం పూట కరుస్తాయి, నైట్ పూట అది కరవవు. సో సో అది చాలా important. So day time protection అనేది చాలా ఇంపార్టెంట్. మనం అంటే నైట్ కరుస్తారులే అన్నట్టు నైట్ మనము ఆల్ అవుట్లు పెట్టుకొని అన్నీ పెట్టుకొని ఉంటాం. కానీ డెంగ్యూ ఫీవర్ అనేది డే టైంలో కరుస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, దాని ఇంక్యుబేషన్ కరిచిన టెన్ టు ఫోర్టీన్ డేస్ తర్వాత మనకి ఫీవర్ అనేది అన్ని సిమ్టమ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
చాలామంది హాస్పిటల్ వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. ఏ కారణం లేకుండానే అన్ని టెస్టులు చేస్తున్నారని, దీంతో చాలా బిల్లు అవుతుందని అంటున్నారు. ఎంతవరకు నిజం ఇది?
ఒకటి నేను అడుగుతానండి, my sincerely conclusion, హాస్పిటల్కి అంటే భయపడుతున్నారు, మళ్ళీ వైన్ షాప్ కంటే ఎందుకు భయపడట్లేరు? బిర్యానీ తినడానికి ఎందుకు భయపడట్లేరు? అక్కడ పోయి రెండు వేలు ఐదు వేలు పెట్టి బాటిల్ కొంటున్నారు కదా, అంటే మీరు ఆ వైన్ బాటిల్ వల్ల మనకి ఎనర్జీ వస్తుందా, లివర్ ఖరాబ్ అవుతుందా? మాకన్నా ఎక్కువ కొనే వాళ్ళకే ఎక్కువ తెలుసు దానివల్ల ఏమైద్దాం. సి, హాస్పిటల్ అనేది it depends its requirement for your treatment. మీరు క్యూర్ అయ్యే ప్లేస్ అది. ఆ ప్లేస్ అనేది కాదు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడుతుందండి. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ చేయండి అయితే డాక్టర్ కూడా ఒక మనిషే, ఆ బ్లడ్ టెస్ట్ చేస్తేనే అది ఏంది, ఏ రకమైన ఫీవర్ అనేది తెలుస్తుంది. మాకేమో ఎక్స్రే కళ్ళు కానీ అల్ట్రాసౌండ్ డైరెక్ట్ పేషెంట్ చూడగానే డెంగ్యూ జ్వరం అని చెప్పడానికి ఏదైనా ఒక రిక్వైర్డ్ బ్లడ్ టెస్ట్ చేస్తే అది ఏంటి అనేది మాకు ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారం ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతూ ఉండదు. It depends అండి, కార్పొరేట్ సెటప్ అది ఏంటి అనేది మనం కాస్ట్ అనేది మనం it depends. ఆ హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా అవుతుంది అనేది అయితే నేనేం చెప్పను. ఖర్చు వస్తుంది, ఖర్చు రాకుంటే మాత్రం హాస్పిటల్ రన్ కాదు. ఆ డాక్టర్కి కూడా ఫ్రీగా స్టాఫ్ పని చేయరు, కరెంట్ ఫ్రీగా రాదు, బిల్డింగ్ ఫ్రీగా రాదు. Even they have to pay for that. But ఏంటంటే అండి, హాస్పిటల్కి వెళ్తే బిల్ ఇంత మోపడి అవుతుంది అంటే if it me condition సీరియస్గా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు చిన్న మోనోసెఫ్ ఇంజెక్షన్ నుంచి మీ మీరోపెనం ఇంజెక్షన్ దాకా కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుంది. డెంగ్యూ జ్వరం ఉంది, డెంగ్యూ జ్వరానికి చిన్న యాంటీబయాటిక్స్ తోటి సరిపోతుంది. అదే డెంగ్యూ జ్వరం ఇప్పుడు platelet counts ten thousand eight thousand అది కాంప్లికేటెడ్ కేసు. దానికి ప్లేట్లెట్స్ ఎక్కియాలి, దానికి బీపీలో అయితే దానికి అప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుంది. ప్రతి పేషెంట్కి అదే ఖర్చు అవుతారని we are not person to person depends on the condition. ప్రతి ఒక్క అరే బిల్ ఇంత అయింది అనేది చూస్తున్నారు కానీ అసలు ఆ పేషెంట్ కండిషన్ ఏంటి, ఏ లెవెల్లో ఉంది అనేది కూడా మనం చూసుకోవాలి. మేము చూసిన కేసెస్ అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెంగ్యూ జ్వరం వస్తుంది, వారం రోజులు వాడు లోకల్లో అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటారు. అక్కడ లోకల్ ఎవరో ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారం పది రోజుల దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటారు. అసలు పెయిన్ కిల్లర్స్ వాడొద్దు, స్టెరాయిడ్స్ వాడొద్దు. వాడు పెయిన్ కిల్లర్ వాడతారు, స్టెరాయిడ్ వాడతారు. నేను నెంబర్ ఆఫ్ కేసెస్ చూసినానండి, పెయిన్ కిల్లర్స్ తీసుకొని వస్తారు. పెయిన్ కిల్లర్స్ వల్ల బ్లీడింగ్ టెండెన్సీ ఉంటుంది. సో ఆ పేషెంట్ సెవెన్ డేస్ అక్కడ ట్రీట్మెంట్ చేసుకుని ఎయిత్ డేకి హాస్పిటల్కి వస్తారు. వచ్చినప్పుడు ఏమవుతుంటుంది, ఆ ఎయిత్ డే ఆ ప్లేట్ ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉంటుంది. ఈ డాక్టర్ ఏమో ప్లేట్లెట్లు ఎక్కిస్తుంటే, ఒక్కసారి ప్లేట్లెట్స్ ఎక్కిస్తానండి నా యావరేజ్ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఒక ఎస్డిపి, సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అంటాం. ఒక ప్లేట్లెట్ ఎక్కిస్తారు, పేషెంట్కి ఏమో పెరగదు. ఇంకో ప్లేట్ అక్కడే ముప్పై వేలు అయిపోతున్నాయి కదండి. మరి ఇన్ని రోజులు ఈ సెవెన్ డేస్ దానికి కావాల్సిన ఫ్లూయిడ్ సరిగా వెళ్ళక పెయిన్ కిల్లర్స్ తీసుకొని ఆ బ్లీడింగ్ టెండెన్సీస్ పెరిగి dengue shock syndrome, dengue haemorrhagic fevers అన్నిటికీ వెళ్తారు. ఆ కాంప్లికేషన్స్ ఏమన్నా చూస్తారా? డైరెక్ట్ వస్తే మేము హాస్పిటల్కి వచ్చామండి, బిల్ అయిందంట, కానీ వచ్చిన పరిస్థితి ఏంటండి? So the most important thing ఏంటంటే అది ఏంటి, ఏ కండిషన్ అనేది మనకు తెలియాలి. దాన్ని బట్టి అది బిల్ అనేది ఉంటుంది.
డాక్టర్ గారు, దోమలు కుట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మరి దోమలు కుట్టినాక మనం చేసేది అయితే ఏం లేదమ్మా, అది ఒకసారి కుట్టింది అంటే ఆ వైరస్ లోపల పోయినట్టే. మనము దోమలు బ్రీడింగ్ లేకుండా చుట్టూ సరౌండింగ్స్ తీసుకోవడమే మనం చేయగలిగింది. అది ఒకసారి కుట్టిందంటే ఇంకా మనం ఏం చేసేది? If if that mosquito is carrying dengue virus, అది ఇనాకులేట్ అయిపోయినట్టే అది లోపలికి వెళ్ళిపోవడమే, అది దాడి చేసుకునే పని తను చేస్తుంది.
అసలు జ్వరం వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు సార్?
మా ఇప్పుడున్న ప్రజెంట్ సీజనల్ కండిషన్స్లో ఫస్ట్ థింగ్, ప్రతి జ్వరానికి యాంటీబయాటిక్ అవసరం లేదు. సెకండ్ థింగ్, అన్నిటికీ పెయిన్ కిల్లర్స్ అనేవి వాడద్దు. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, డెంగ్యూ జ్వరంలో పెయిన్ కిల్లర్స్ వాడొద్దండి. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తాను. ఒక ఊరు నుంచి ఒక అతను వచ్చిండు. అతనికి గత ఇరవై రోజుల నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ లోకల్ ఉన్న డా డాక్టర్స్, క్వాక్స్ ఎవరి దగ్గరనో ట్రీట్మెంట్ చేస్తున్నారు. క్వాక్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ఒక ఆయన దగ్గర పోతేనేమో నీకు కీలవాతం వచ్చింది అంటాడు, ఇంకో వా దగ్గర పోతేనేమో నీ బ్లడ్ టెస్ట్ చేసి నీ కిడ్నీ సైజ్ చిన్న ఉంది, చిన్నపిల్లల బ్లడ్ టెస్ట్లో కిడ్నీ సైజ్ ఎలా ఉంటారో నాకు కూడా తెలియదండి. ఆ లోకల్ క్వాక్ చెప్పాడు చిన్నపిల్లలకు ఉన్న కిడ్నీ ఉందయ్యా నీకు అని. అంటే ఒక్కొక్క పేషెంట్ ఇలా మిస్లీడ్ అవుతున్నాం. బట్ ఎట్ the end మేము చికెన్ గున్యా టెస్ట్ చేస్తే ఆ పేషెంట్ చికెన్ గున్యా పాజిటివ్ వచ్చి వైరల్ ఆర్థరైటిస్తో ఉన్నారు. సో అంటే ఆయనకి ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ అనేది దొరకలేదు. బట్ ఇరవై రోజుల నుంచి ఆయన ఎన్ని పెయిన్ కిల్లర్స్, ఎన్ని స్టెరాయిడ్స్, ఎన్ని యాంటీబయాటిక్స్ వాడి ఉంటాడు. So exact sure shot diagnosis అనేది ఉంటుందండి. డయాగ్నోసిస్ అయినాక ఏ ట్రీట్మెంట్ అయినా చేయొచ్చు. ఆ డయాగ్నోసిస్ చేయకుండా మొత్తం తిరిగిండు. బ్లడ్ నా లైఫ్లో నేను చదివిన తర్వాత బ్లడ్ టెస్ట్లో కిడ్నీ సైజ్ చెప్పిన పెద్ద క్యాక్ ఎవరో కానీ నాకు తెలియదండి.
బ్లడ్ టెస్ట్ చేసి నీ కిడ్నీ సైజ్ చిన్నగా ఉందయ్యా అని చెప్పిండ్రంట. సో అట్లా మిస్లీడ్ అవుతున్నారు పేషెంట్స్. ఆ పేషెంట్ సఫర్ అయింది ఏంటిది? వైరల్ ఆర్థరైటిస్. దానికి ట్రీట్మెంట్ అయితే జరగలేదు. So at the end diagnosis అయింది, ఆ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకుని హీస్ హ్యాపీ.
ఓకే.
చికెన్ గున్యా ఫీవర్కి ఎలా స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ ఒక జాయింట్ పెయిన్ వస్తుంది, మోకాలు నొప్పి లాగా స్టార్ట్ అయ్యిద్ది. తర్వాత elbow joint, shoulder joint pains వస్తున్నాయి, దాని తర్వాత ఫీవర్ వస్తుంది. ఓకే, ఇది చాలా చికెన్ గున్యా కేసెస్ మేము చూసాం క్లినికల్గా. సో ఈ chikungunya specific first body pains వస్తున్నాయి, తర్వాత ఫీవర్ వస్తుంది ప్రిసీడింగ్ ఫాలోడ్ బై. సో ఇది జాగ్రత్తగా ఉండాలి. చికెన్ గున్యా కేసెస్ అనేది కూడా ఎడిస్ ఈజిప్టి, డెంగ్యూ వచ్చే మరి అదే మస్కిటో, చికెన్ గున్యా వచ్చేది కూడా అదే మస్కిటో వల్ల. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ చికెన్ గున్యా వచ్చిన పేషెంట్కి కీళ్ళ నొప్పి అనేది నెల నుంచి ఆరు నెలల వరకు ఉండవు. కొన్ని రేర్ కేసులో జీవితాంతం కూడా కీళ్ళవాతం లాగా మారిపోతుంది. వెరీ ఫ్యూ కేసెస్ అలా ఉన్నాయి.
అంటే అంటే తగ్గదా సార్ అది? ఎప్పుడు ఒకసారి వచ్చిందంటే?
ఇప్పుడు మాకు ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. ఫస్ట్ ఒక ట్రీట్మెంట్ ఇస్తాం, లేదు పేషెంట్ రెస్పాండ్ కాలేదు నెక్స్ట్ ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్ కూడా రెస్పాండ్ కావట్లేదు next will go rheumatoid disease modifying rheumatoid drugs అని ఉంటాయి, అది కూడా వాడాల్సి వస్తుంది. Depends on the person to person it difference వస్తుందండి. సో ఒకసారి వస్తే రికవరీ రేట్ అనేది అయితే ఉందండి.
డాక్టర్ గారు, దోమ కుడితే ఎలాంటి వ్యాధులు వస్తాయి?
సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ మన దగ్గర అయితే దోమ వల్ల వచ్చేది ఎక్కువగా డెంగ్యూ, చికెన్ గులి గున్యా అండ్ మలేరియా, ఇది మెయిన్గా దోమ వల్ల వస్తుంది. ఈ చికెన్ గున్యా, డెంగ్యూ అయితే ఎడిస్ ఈజిప్టి అనే మస్కిటో వల్ల వస్తుంది. మలేరియా అనే ఫిమేల్ అనాఫిలిస్ మస్కిటో వల్ల వస్తుంది.
డాక్టర్ గారు, ప్లేట్లెట్స్ అంటే ఏమిటి? అవి ఎప్పుడు ఇవ్వాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మా ప్లేట్లెట్స్ అనేది మన బ్లడ్లో నుంచి తీస్తారమ్మా. బ్లడ్లో నుంచి తీసినప్పుడు టూ టైప్స్ ఆఫ్ ప్లేట్లెట్స్ ఉంటాయి. ఒకటేమో సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్, ఒకటి ర్యాండమ్ డోనార్ ప్లేట్లెట్స్ అని ఉంటాయి. సో ఇప్పుడు స్పెసిఫిక్గా ఇంతకుముందుకు ఒకప్పుడు సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ దొరకక random donor platelets at a time రెండు మూడు ప్యాకెట్లు అట్లా ఎక్కి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ nalgonda లో కూడా సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అనేది దొరుకుతున్నాయి. సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అంటే ఏంటంటే ఒక పర్సన్ని బ్లడ్ మిషన్ కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసుకొని బ్లడ్ ప్రోడక్ట్ని ఆ మిషన్కి పంపించి అక్కడి నుంచి ఓన్లీ ఆ మిషన్ ప్లేట్లెట్స్ పికప్ చేసుకొని రిమైనింగ్ బ్లడ్ ప్రొడక్ట్స్ అంతా ఆ డోనార్కి ఎక్కిచ్చేస్తారు. సో ఈ సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ ఏంటంటే అండి, మనం స్పె స్పెషల్గా కొన్ని కండిషన్లు ఇస్తాం. మెయిన్గా ఇప్పుడు మనము కామన్ సినారియోలో ఆలోచించాలి అంటే ఎప్పుడైతే ప్లేట్లెట్స్ తగ్గుతాయో అప్పుడు ఇవ్వాలనేది ఉంటుంది. సో మోస్ట్లీ చాలామంది మేము క్లినికల్ చూస్తున్నారంటే వాళ్ళ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, ఇక ప్లేట్లెట్ కొంచెం తగ్గగానే ప్లేట్లెట్స్ ఎక్కియాలి ప్లేట్లెట్స్ ఎక్కియాలి, కొంతమందికి తెలియ కొంచెం తగ్గగానే ప్లేట్లెట్స్ ఎక్కియాలి అనేది తప్పు.
Okay
అది లిటరల్లీ ఇది డాక్టర్ డెసిషన్ ఉండాలి, ప్లేట్లెట్స్ ఎప్పుడు ఎక్కియాలి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి బాగా హై గ్రేడ్ టెంపరేచర్ ఉంది, ఆ ప్లేట్లెట్స్ అనేవి ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నాయి అని ఇట్లా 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 రెడ్ రెడ్ మచ్చలు వస్తున్నాయి, మూత్రం ఎర్రగా రావడం, మోషన్ నల్లగా పోతున్నాడు, బాడీ మొత్తం ఎర్ర మచ్చలు అంటే అది ఇరవై వేలు ఉన్నా పదిహేను వేలు ఉన్న పేషెంట్కి ప్లేట్లెట్స్ అనేవి ఎక్కియాలి. అదే ఒక పర్సన్కి పదివేలు ఉన్నాయి ఆర్ పదిహేను వేలు ఉన్నాయి ప్లేట్లెట్ కౌంట్స్, కానీ అతని పేషెంట్కి బీపీ నార్మల్ ఉంది, టెంపరేచర్ లేదు, ఎలాంటి మచ్చలు లేదు, పేషెంట్ క్లినికల్గా నార్మల్గా ఉన్నారు, అలాంటి పేషెంట్కి మనం వెయిట్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది ఏమైంది, ఇరవై వేలు రాగానే ఇంకా ప్లేట్లెట్స్ ఎక్కియాలి ప్లేట్లెట్స్ ఎక్కియాలి అని చెప్పి ఇరవై వేలకే ప్లేట్లెట్స్ ఎక్కిస్తున్నారు. It is completely ఆ క్లినికల్గా పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అదే డాక్టర్ డిసైడ్ చేస్తారు. If platelet అవసరం ఉంది అంటేనే ప్లేట్లెట్స్ ఎక్కియాలి, అన్నెసరీగా అవసరం లేనప్పుడు ఎప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కియాలి. పేషెంట్కి బీపీ నార్మల్గా ఉండి టెంపరేచర్ లేదు, ఎలాంటి సిమ్టమ్స్ లేవు, ఎలాంటి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ లేవు, అప్పుడు ప్లేట్లెట్స్ టెన్ థౌజండ్ దానికైనా ఆగొచ్చు. తొందరపడి ఎప్పుడు ప్లేట్లెట్స్, ఎందుకంటే అమ్మ ప్లేట్లెట్స్ అనేది ఒక్క unit fifteen thousand rupees.
okay sir.
Unnecessary అవసరం లేనప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కియకండి. క్లినికల్గా అవసరం ఉంది అంటే కంపల్సరీ ప్లేట్లెట్స్ ఎక్కియాలి.
Platelets ఎక్కియాలా?
లేదు పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు, ఆ డాక్టర్ అవసరం లేదు అంటే కూడా మనం వెయిట్ చేయొచ్చు. సో అన్నెసరీగా తొందరపడి తొందరగా ప్లేట్లెట్స్ పెరగాలి అనేది ఆలోచించి ప్లేట్లెట్స్ ఎక్కియొద్దు. దానికి టైం ఇవ్వాలి, బాడీ ఫైట్ చేయాలి, బాడీ మళ్ళీ రీప్రొడ్యూస్ చేయాలి, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. సో ఇది ఒకటి, తొందరపడి ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ అని ఎక్కియొద్దు. ఓకే,
అంటే ప్లేట్లెట్స్ ఎక్కియడం వల్ల దానివల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుంది సార్?
మా ప్లేట్లెట్స్ ఎక్కియడం వల్ల అంటే కొన్ని ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి, వేరే పర్సన్ నుంచి ఎక్కియాలి, ఒక్కొక్కసారి మీ బాడీ యాక్సెప్ట్ చేయకపోవచ్చు, దానివల్ల రియాక్షన్ రావచ్చు, రిజెక్షన్స్ రావచ్చు. సో ఎప్పుడైనా always make sure body respond అవుతుంది అనేటట్టు మీరు వెయిట్ చేయాలి. అన్నెసరీ ప్రతి దానికి ప్లేట్లెట్స్ అనేది ఎక్కియడం కరెక్ట్ కాదు. ట్వంటీ థౌజండ్ వచ్చింది, Twenty thousand ఒక మెడికల్ ఫీల్డ్ లేనైనా కూడా ప్లేట్లెట్స్ ఎక్కియండి అని చెప్తున్నారు.
Okay sir.
దానికి ఒక క్రైటీరియా ఉన్నప్పుడు ఆ క్రైటీరియా ప్రకారమే ప్లేట్లెట్స్ ఎక్కియాలి. ఒక్కొక్కసారి కొన్ని doctors thirty five thirty thousand ఉన్నప్పుడే ఫార్టీ థౌజండ్ ప్లేట్లెట్స్ ఎక్కిద్దామంటారు. ఎందుకు ఆ రేంజ్లో కూడా ప్లేట్లెట్స్ ఎక్కియాలి అంటే మేబీ ఆ పేషెంట్కి హిమటూరియా, యూరిన్లో బ్లడ్ రావచ్చు, మెల మెలి మెలీనా అంటాం, బ్లాక్ మోషన్ రావచ్చు, రెడ్ స్పాట్స్ రావచ్చు, దానివల్ల కూడా అప్పుడు థర్టీ థౌజండ్ దగ్గర కూడా ప్లేట్లెట్స్ ఎక్కిస్తాం. కొంతమందికి టెన్ థౌజండ్ వచ్చినా ఆగుతాం, ఎందుకంటే ఆ పేషెంట్కి ఏం సిమ్టమ్స్ లేవు.
Okay
సో దానివల్ల ఆటోమేటిక్గా ప్లేట్లెట్స్ రీప్రొడ్యూస్ అయ్యి ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఏది తొందరపడి ఒక ఎప్పుడైనా మీరు ఒక మెడికల్ డెసిషన్ తీసుకోవాలంటే ఒక రైట్ పర్సన్, ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర తీసుకోండి. ఈ సగం అర తెలుసు యూట్యూబ్లో విని యూట్యూబ్ నాలెడ్జ్తో పెంచుకున్న వాళ్ళ దగ్గర తీసుకోవద్దు. This my sincere request.
Thank you sir, ఎన్నో విషయాలు మాకు తెలియజేసినందుకు.
Thank you.
మీలాంటి మంచి డాక్టర్స్ మా satya news ప్రేక్షకులకి ఇంకా ఎన్నో విషయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాము. నమస్తే సార్.
Satya న్యూస్కి thanks అండి, ఎవ్రీ టైం సీజనల్గా పేషెంట్ అవేర్నెస్ తెప్పిస్తున్నందుకు. I'm very glad with Satya News. Thank you.
వర్షాకాల సీజన్ కాబట్టి రెండు మూడు రోజులు జ్వరం తగ్గకపోతే డాక్టర్ని సంప్రదించాలని, వారు చెప్పిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ తెలియజేస్తున్నారు. కావున ప్రజలందరూ వారు చెప్పినట్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని satya news ఛానల్ కోరుతోంది. మరో health care కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tune to Satya News. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ satya news ఛానల్.